ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర పండుగ బోనాల పండుగ విశిష్టత ఏంటి, ఈ పండుగని ఏ విధంగా జరుపుకుంటారు, ఈ బోనాన్ని ఏ విధంగా తయారు చేస్తారు, ఈ తయారు చేసిన బోనాన్ని అమ్మవారికి సమర్పించడానికి గుడికి తీసుకెళ్తారు కదా, తీసుకెళ్ళడానికంటే ముందు ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరిస్తాను. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. నా వీడియోస్ని మిస్ కాకుండా చూడగలుగుతారు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం సర్వస్వరూపే సర్వేసే సర్వశక్తి సమన్వితే భాయేభ్యస్త్రహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. తెలంగాణ ప్రజలు చాలా సంతోషంగా జరుపుకునే పండుగ. ముఖ్యంగా మన భాగ్యనగరము, అలాగే హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాల్లో జరిగే బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. అందుకే మన తెలంగాణ ప్రభుత్వం బోనాల పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించింది. బోనం అంటే భోజనం అని అర్థము. ఈ బోనాన్ని ఆషాఢ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం ఆచారంగా వస్తున్న సాంప్రదాయం. ముందుగా ఈ బోనాన్ని ఒక మట్టి కుండలో వండుతారు. అలా వండిన కుండకి సున్నంతో అలంకరిస్తారు, లేదా పసుపుతో అలంకరించి కుంకుమ బొట్లతో అలంకరించి వేపమండలు కూడా పెడతారు. అలాగే ఈ కుండ పైన మరొక చిన్న ముంత నుంచి అందులో పానకాన్ని పోస్తారు, అంటే బెల్లం నీళ్లు పోస్తారు. దానిపైన రెండు ప్రమిదలుంచి ఆ ప్రమిదల్లో దీపాన్ని వెలిగిస్తారు. ఈ విధంగా తయారైన బోనాన్ని తలపై పెట్టుకొని అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి ఈ బోనాన్ని సమర్పిస్తారు. ఈ బోనాన్ని చాలా పవిత్రమైందిగా భావిస్తారు, అలాగే శుభ్రమైందిగా కూడా భావిస్తారు. ఈ విధంగా వండిన దానికి సున్నము, పసుపు, వేపాకులు పెట్టడం వల్ల ఎటువంటి చెడు క్రిములు, కీటకాలు రావు. అందులో వాడిన సున్నము, పసుపు, వేపాకులు ఇవన్నీ కూడా యాంటీసెప్టిక్, యాంటీబయోటిక్ సంబంధించినవి కాబట్టి ఇందులోకి ఎటువంటి క్రిమి కీటకాలు బోనంలోకి వెళ్ళే అవకాశం లేదు. అందువల్ల ఈ భోజనానికి ఇంత పవిత్రత, శుభ్రత ఉంటుంది. అలాగే మనకు ముఖ్యంగా వానాకాలము ఆషాఢ మాసంలో మొదలై శ్రావణము, భాద్రపదం మాసంలో ముగుస్తుంది. వానాకాలంలో మనకు కలరా, మలేరియా వంటి అంటువ్యాధులు చాలా త్వరగా వ్యాపిస్తాయి. వానాకాలంలో వచ్చే అంటువ్యాధులు చాలా ప్రమాదకరంగా ఉంటాయి. సాధారణంగా ఈ అంటువ్యాధులు క్రిమి కీటకాలతో పాటు ఇతర ప్రమాదకరమైన జంతువులతో మనకి ప్రబలుతూ ఉంటాయి. అందువల్ల ఈ ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ జరుపుకుంటారు. అలాగే ఆషాఢ శ్రావణ మాసాల్లో మహిళలు కాళ్లకు పసుపు పెట్టుకుంటారు. ఎందుకంటే వానాకాలంలో మహిళలకు అరికాళ్ళు చెడతాయి గనుక ఈ విధంగా పసుపు అయితే తప్పనిసరిగా రాసుకుంటారు. పండుగకు ఆషాఢ మాసానికి సంబంధం ఏమిటంటే, బోనాల పండుగకు అలంకారంగా ప్రతి ఇంటి గుమ్మాలకు, ప్రతి వీధికి కూడా వేపాకులు వేప మండలు కడతారు. కనుక ఈ వేపాకుల్లో ఉండే గుణము క్రిమి కీటకాలను నాశనం చేస్తుంది కాబట్టి ఈ పండుగలో వేపాకులు ప్రధానంగా వాడుతూ ఉంటారు. వేపాకులో ఉన్న గుణం వల్ల ఎటువంటి అంటువ్యాధులు రావని వారి నమ్మకం. అలాగే బోనాల పండుగలో ముఖ్యమైనది బలి. ప్రధానంగా బోనాల పండుగకు మేకలను, గొర్రెలను, కోళ్లను అమ్మవారికి బలి ఇస్తారు. ఈ బలికి కూడా శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. సాధారణంగా ఆషాఢ మాసంలో మొదలయ్యే వానాకాలం వలన వచ్చే అంటువ్యాధులు మనుషుల కన్నా ముందుగా కోళ్లకు, మేకలకు, గొర్రెలకు మొదలైన వాటికి త్వరగా సోకే అవకాశం ఉంది కనుక వ్యాధులు సోకక ముందే వాటిని బలి ఇస్తారు. తర్వాత శ్రావణ మాసంలో కొంతమంది మాంసాహారాన్ని తినరు. బోనాల పండుగలో ముఖ్యమైనది అమ్మవారి ఊరేగింపు. ఊరేగింపు సమయంలో అమ్మవారి రథం ముందు డప్పు చప్పుళ్ళు, పోతరాజుల విన్యాసాలు, వేపాకులతో పాటు గుగ్గిలం లేదా మైసాచి పొగలు వేస్తారు. ఈ ఊరేగింపుకి కూడా కారణాలు ఉన్నాయి. ఊరేగింపు సమయంలో డప్పు చప్పుళ్ళు, ఆటగాళ్ల అరుపులు, పోతరాజుల అరుపులు, నృత్యం చేస్తూ అరుస్తూ ఉంటారు కదా, అప్పుడు ఆ అరుపుల శబ్దాలకి ప్రమాదకరమైన జంతువులు భయంతో పారిపోతాయని ఆ విధంగా చేసేవారు. అమ్మవారి ఊరేగింపులో మైసాచి లేదా గుగ్గిలము వేస్తారు. దీన్ని వేయటం వల్ల క్రిమికీటకాలు చనిపోతాయని భావించి ఈ విధంగా అయితే చేస్తారు. అయితే నేను ఇక్కడ అమ్మవారి అలంకరణ అయితే చేసుకోవడానికి తయారు చేస్తున్నానండి. ఒక చెంబు తీసుకుని ఆ చెంబుకి ఈ విధంగా స్కేల్ని అయితే కట్టాను. తర్వాత ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసుకి ఆ అమ్మవారి మొహాన్ని అమర్చాను. ఈ గ్లాసు ఆ చెంబులో కరెక్ట్గా కూర్చుంటుందండి, సెట్ అవుతుంది. తర్వాత నేను ఇలా ఒక స్కర్ట్ని అయితే కుట్టుకున్నాను అమ్మవారికి కట్టడానికి. ఆ స్కర్ట్ని నేను ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. విగ్రహానికి ఒక పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకుని పీఠంలో నేను వేప మండలతో అలంకరించుకున్నాను. తర్వాత ఈ పీఠం పైన నేను అమ్మవారి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించుకుంటున్నాను. తర్వాత చక్కగా గాజుల మాలలతోటి, పూల మాలలతోటి అమ్మవారిని అయితే అలంకరిస్తూ ఉన్నాను. మీరు కూడా మీ దగ్గర ఇలా ఉంటే కనుక, వీలైతే కనుక అలంకరించుకోండి. తర్వాత అమ్మవారిని నేను చక్కగా పూలమాలలతో అలంకరిస్తున్నానండి. ఈ బోనాల పండుగ ఆనవాయితీ ఉన్నవాళ్లే చేయాలా, ఎవరు చేయాలి అని అంటే ఆనవాయితీ ఉంటే చేసుకోవచ్చండి, లేని వాళ్ళు కూడా చేసుకోవాలనే మనసు ఉంటే, చేసుకోవాలనిపిస్తే చేసుకోవచ్చండి, తప్పేమీ లేదు. అయితే మనము ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో ఆ గ్రామ దేవతల పూజలు అయితే జరుగుతూ ఉంటాయి కదండి, అక్కడి వారి సాంప్రదాయం ప్రకారము. మరి ఆ సమయంలో ఆ అమ్మవార్లు అక్కడ వీరిని రక్షిస్తారనే నమ్మకంతోనే కదా పూజలు అయితే చేస్తారు. మరి మనం కూడా అక్కడే ఉన్నాం కాబట్టి మరి ఆ ప్రాంతంలో పూజలు కూడా మనము ఆచరించవచ్చు. ఆ అమ్మవారు మనల్ని కూడా కాపాడుతుంది. తర్వాత అమ్మవారికి నేను ఈ విధంగా గాజుల మాలను అయితే తయారు చేశాను. ఈ గాజుల మాలని అమ్మవారికి చక్కగా అలంకరిస్తాను. తర్వాత మనము బోనం తయారు చేసుకోవడానికి రెండు పాత్రలు అయితే తీసుకున్నాను. మట్టి, రాగి, ఇత్తడి ఇలా ఏ పాత్రలైనా తీసుకోవచ్చు. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. తర్వాత రెండు మట్టి ప్రమిదలు అయితే కావాలి. నేనైతే రెండు ఇత్తడి పాత్రలనే తీసుకున్నాను.
కిందది పెద్దది, పైన కొద్దిగా చిన్నది. కింద దానిలో మనము బోనంగా అమ్మకి నైవేద్యంగా తీసుకెళ్తాం. పైన దానిలో మనము అల్లం నీళ్ళనైతే తీసుకెళ్తాం. తర్వాత ఒక చెంబులో జల కలశాన్ని అయితే తీసుకెళ్ళాలండి. జలాన్ని, శుద్ధ జలాన్ని తీసుకెళ్ళి అందులో పసుపు కుంకుమ అక్షంతలు వేసి దానిలో 2 వేపాకులు వేసుకుని తీసుకువెళ్ళాలి. అయితే ఈ కుండలో మనము అన్నాన్ని వండాలండి. డైరెక్ట్గా వండిన తర్వాత చల్లారిన తర్వాత ఈ కుండకైతే మనము అలంకరణ చేసుకోవాలి. అన్నం అయితే మనము పసుపు అన్నం కానీ, తెల్ల అన్నం కానీ, అలాగే పెసరపప్పు వేసి అత్తిసర అన్నం కానీ ఇలా ఏదైనా తయారు చేసుకొని ఈ అన్నంలో కొంతమంది పచ్చిపులుసు వేసుకుంటారు, కొంతమంది ఆకుకూరలు వండి ఆ కూరని వేస్తారు, కొంతమంది పెరుగు వేస్తారు, కొద్దిగా మంది పాలు పోస్తారు, లేదా కొద్దిగా మంది బెల్లం వేస్తారు. ఇలా ఎవరి ఇంటి ఆచారాన్ని బట్టి వాళ్ళు ఈ నైవేద్యాన్ని అయితే తీసుకెళ్తారండి. నేనైతే అన్నాన్ని విడిగా వండి ఇలా నిండుగా ఉన్నది తీసి ఆ కుండలో నేను సర్దుతున్నానండి. తర్వాత దానిలో నేను కొద్దిగా పెరుగు వేస్తాను. వేసి అమ్మవారికి నైవేద్యంగా తీసుకెళ్తాను. ఇలా తీసుకెళ్ళిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి మిగిలింది కొద్దిగా మనము ప్రసాదంగా తీసుకొని ఇంటి ఉల్లి పాతి తినాలండి. అలాగే బంధుమిత్రులందరినీ కూడా పిలుచుకుంటారు ఈ బోనాల పండుగప్పుడు. ఎవరి ఇంటి ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. శుద్ధ జలాన్ని అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. అలాగే బెల్లం పానకం కూడా ఇదిగో నీళ్ళలో ఇలా బెల్లం వేసి పానకం తయారు చేసుకుని అమ్మవారి గుడికి అయితే పట్టుకెళ్ళాలి. ఈ అన్నం పాత్రకి నూనె అద్దాలండి దూదితోటి, కానీ నేను ఇక్కడ టిష్యూ పేపర్ తోటి ఈ పాత్రకైతే నూనె రాస్తున్నాను. నూనె రాసుకోవాలి ముందుగా. నూనె బాగా అప్లై చేయాలండి మొత్తం కుండకంతా. అప్లై చేసిన తర్వాత పసుపు కొద్దిగా నీళ్లు కలిపి లేదా పన్నీరు కలిపి రోజ్ వాటర్లోనన్నా కలిపి ఈ విధంగా ఈ కుండకైతే మనం పట్టించాలండి. ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా మొత్తం చక్కగా ఈ పసుపునైతే రాసుకోవాలి. ఇంటి ఆచారం ప్రకారం అలంకరిస్తారండి. ముందుగా సున్నాన్ని రాసి దాని మీద కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెడతారు. లేదు అని అంటే ఈ విధంగా పసుపే రాసుకుని కుంకుమ బొట్లు, పసుపు బొట్లతో అలంకరిస్తారు. ఎవరి ఆచారాన్ని బట్టి, ఎవరి అభిరుచిని బట్టి వాళ్ళు ఈ బోనాన్ని అయితే అలంకరించుకుంటారు. నేనైతే ఈ విధంగా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను, కుంకుమ బొట్లు, అలాగే పసుపు తొగు బొట్లు పెట్టి రెడీ చేస్తున్నాను. ఈ బోనానికి కంకణం అయితే కట్టాలండి. మామిడి ఆకుని చుట్టపెట్టి ఒక కంకణంలా తయారు చేసి ఆ కంకణాన్ని అయితే అమ్మవారిగా భావించి కట్టాలండి ఈ బోనానికి. తర్వాత వేపాకులు అందులో ఉంచి దానిపైన ఈ చిన్న కడవ పెట్టాలి. దానికి కూడా కంకణం అయితే కట్టాలి. తర్వాత ఇందులో మనము పానకం నీళ్లు వేసుకోవాలి. తర్వాత చక్కగా పూలతో ఈ బోనాన్ని అయితే అలంకరించుకోవాలి. 2 మట్టి ప్రమిదలు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించి ఆ ప్రమిదలను కూడా దీనిపైన పెట్టుకోవాలండి.
తర్వాత దీనిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి ఒత్తి వేసి పెట్టుకోవాలి. ఇంట్లో పూజ చేసి ఈ బోనానికి షోడశోపచార పూజ చేసుకుని తర్వాత మనము తలపై పెట్టుకుని గుడికి తీసుకెళ్లే సమయంలో దీపం మట్టి ప్రమిదలో ఒత్తుల్ని వెలిగించుకోవాలి. తర్వాత బోనాన్ని తీసుకొని వెళ్ళాలి, అమ్మవారికి సమర్పించి రావాలి. ఈ పానకాన్ని అమ్మవారి గుడి ముందు ఒక రాయి ఉంటుందండి, అక్కడ మనము అమ్మను సమర్పించుకోవాలి. శాఖ పోయడం అంటారు, అక్కడ శాఖ పోయాలి. అలాగే అమ్మవారికి నైవేద్యాలండి, బెల్లము, పుట్నాల పప్పు, పెసరపప్పు, అన్నము బెల్లం కలిపిన నైవేద్యం, అలాగే అటుకులు, ఇవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా పట్టుకెళ్ళవచ్చండి. అలాగే ఇంట్లో కూడా మనం పూజ చేసుకునేటప్పుడు నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ బోనానికి ఆ అమ్మవారిగా భావిస్తున్నాం గనక అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. అర్ఘ్యపాద్యాల్ని సమర్పించాలి. తరువాత అమ్మవారికి నిత్య పూజలో మనము షోడశోపచార పూజ ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలండి. మన పిల్ల పాపలు అందరూ క్షేమంగా ఉండాలని, కుటుంబ సభ్యులు అలాగే బంధుమిత్రులు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మన గ్రామ ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఎటువంటి అంటువ్యాధులు సోకకుండా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. అమ్మవారికి ధూపం సమర్పిస్తున్నాను. తర్వాత సాక్షాత్ దీపం దర్శయామి అంటూ దీపాన్ని చూపించాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యంగా నేను ఇక్కడ నారికేళాన్ని సమర్పిస్తున్నాను. అలాగే అటుకులు, బెల్లము, బెల్లపన్నము, పెసరపప్పు, పుట్నాల పప్పు ఇవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాను. తర్వాత అమ్మవారికి కర్పూర హారతిని సమర్పిస్తున్నాను. ఈ విధంగా ఏ గ్రామంలో ఉంటే ఆ గ్రామం యొక్క గ్రామ దేవతల్ని పూజిస్తూ ఉంటాం కదా, అటువంటి ఆచారమేనండి ఇది. ఎవరైనా కూడా చేసుకోవచ్చు. గ్రామ దేవతల్ని పూజించడం వల్ల ఆ అమ్మవార్లు అంటు వ్యాధులు ప్రబలకుండా రక్షిస్తూ ఉంటారు. ఏ గ్రామానికి సంబంధించిన గ్రామదేవత ఆ గ్రామాన్ని రక్షిస్తూ ఉంటారు. పోలేరమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ ఇలాగా ఏదో ఒక రూపంలో అమ్మవార్లు మనల్ని రక్షిస్తూ ఉంటారు. కనుక ఈ విధంగా ఈ ఆషాఢ మాసంలో ఈ అమ్మవారిని అయితే ఇక్కడ కొలిచే ఆచారం ఉంది. మనము అక్కడ ఉన్నాం గనక మనం కూడా ఈ పూజని చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.